Little Stars Wonders channel ni subscribe, like, share mariyu comment cheyandi Marano videos kosam. Thanks for your support.
కృష్ణుని జననం జన్మాష్టమి ఎలా జరుపుకుంటామో వినడం ద్వారా పాపాలు తొలగి సకల సంపదలు కలిగి సంతోషంగా ఉండి వాళ్ళ వివాహం కాని వారికి వివాహం, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఈ వీడియోను తప్పకుండా ఫుల్ వీడియో చూసి సకల ఐశ్వర్యాలతో ఉండండి. ఓకే, మొదటి భాగంలో కృష్ణుడు ఎలా జన్మించాడు, ఎలా పుట్టాడు, ఎలా పెరిగాడు, ఎక్కడ పెరుగుతున్నాడు అని తెలుసుకున్నాం. ఇప్పుడు కృష్ణాష్టమి విశిష్టత ఏంటి, ఆ జరుపుకునే విధానం ఏంటి, ఎందుకు కృష్ణాష్టమిని జరుపుకుంటాము అనేది ఈ కథ ద్వారా తెలుసుకుందాం. కృష్ణాష్టమి రోజున ప్రతి ఇంటా బాలకృష్ణుణ్ణి చిన్న చిన్న పాదాలు లోగిల్లో వేసి కృష్ణుడు ఇంట్లోకి రావాలని భక్తులు కోరుకుంటారు. ద్వాపర యుగంలో శ్రీముఖ నామ సంవత్సరం శ్రావణ మాసంలో బహుళ అష్టమి నాడు అర్ధరాత్రి రోహిణి నక్షత్రంలో శ్రీకృష్ణుడు జన్మించినట్లు పురాణాలు చెప్తున్నాయి. దేవకీ వసుదేవులకు అష్టమ అంటే ఎనిమిదవ సంతానంగా శ్రీకృష్ణుడు జన్మించాడు. కృష్ణావతారాన్ని శ్రీ మహావిష్ణువు ఎనిమిదవ అవతారంగా పురాణాల్లో చెప్పుకుంటారు. శ్రీ మహావిష్ణువు అవతారాల్లో శ్రీకృష్ణ అవతారం విశిష్టమైనది. అందుకే కృష్ణ పరమాత్మ ఆవిర్భవించిన దివ్య తిథిని కృష్ణాష్టమిగా జరుపుకుంటారు. కృష్ణాష్టమి జన్మాష్టమి, గోకులాష్టమి, అష్టమి రోహిణి అని కూడా పిలుస్తారు. ఈ పండగ రోజున ఉదయాన్నే స్నానాదులు పూర్తి చేసి షాడోపచారాలతో కృష్ణుడికి అర్చన చేస్తారు. ఆయనకు ఎంతో ఇష్టమైన అటుకులు, వెన్న, పాలు, పెరుగు, మీగడ మొదలైనవన్నీ నైవేద్యంగా సమర్పిస్తారు. కృష్ణాష్టమి రోజున ప్రతి ఇంటా బాలకృష్ణుని చిన్న చిన్ని పాదాల లోగిల్లో వేసి కృష్ణుడు ఇంట్లోకి రావాలని భక్తులు కోరుకుంటారు. ఇంటి ముఖద్వారాలకు పచ్చని మామిడాకు తోరణాలు, వివిధ పురా పువ్వులతో తోరణాలు కడతారు. కృష్ణుడి విగ్రహాన్ని తడి వస్త్రంతో శుభ్రం చేసి చందనం కుంకుమలతో తిలకం దిద్దుతారు. కృష్ణుని విగ్రహాన్ని, పూజా మందిరాన్ని పువ్వులతో అలంకరిస్తారు. అక్షంతలు, ధూపదీపాలతో స్వామివారిని పూజిస్తారు. పూజాది క్రతులు పూర్తయిన తర్వాత శ్రీకృష్ణ లీల పట ఘటాలని చదవాలని ధర్మశాస్త్రాలు చెబుతాయి. కృష్ణాష్టమి నాడు కేవలం భగవా భగవానుని పూజించడమే కాదు, ఆయనలోని కొన్ని మంచి లక్షణాలని అలవర్చుకోవాలి. ప్రతి విషయంలోనూ స్వార్థం, ఈర్ష్య, అసూయలను కొంతైనా వీణ విడనాడి మానవ జన్మకు సార్థకతని ఏర్పరచుకోవాలి. శ్రీకృష్ణుడు తన లీలల ద్వారా భక్తులకు జ్ఞానోపదేశం చేశాడు. ఆయన చేసిన అన్ని పనులలోనూ అర్థం పరమార్థం కనిపిస్తాయి. ధర్మ పరీక్షణలో రాగద్వేషాలకు అతీతంగా వ్యవహరించాడు. కాబట్టి కృష్ణాష్టమి రోజున కృష్ణుని అర్చిస్తే సకల పాపాలు పోతాయి, ధర్మార్థ కామ మోక్ష ప్రాప్తి కలుగుతాయి స్కంద పురాణం చెప్తుంది. ఈ రోజున బంగారంతో కానీ వెండితో కానీ చంద్రబింబాన్ని తయారు చేసి వెండి బంగారు పాత్రలలో దాన్ని ఉంచి పూజించి అర్ఘమిస్తే సకల కోరికలు తీరుతాయని భవిష్యోత్తర పురాణం ద్వారా తెలుస్తుంది. అంతేకాకుండా ఈరోజు భీష్మాచార్యులను పూజిస్తే సకల పాపాలు తొలగుతాయని మహర్షులు చెప్పారు. సంతానం లేనివారు బాలకృష్ణుని సంతాన గోపాల మంత్రంతో పూజిస్తే సంతానం కలుగుతుంది. అదేవిధంగా వివాహం కాని వారు, వివాహ ప్రయత్నాలు చేస్తున్నవారు రుక్మిణి కళ్యాణ పారాయణం చేయడం వల్ల వారికి వివాహ యోగం కలుగుతుంది. అలాగే శ్రీకృష్ణుని స్మరిస్తూ గోవులను దానం చేస్తే ఆ భగవానుడి అనుగ్రహం కృప కలుగుతాయని భక్తులు నమ్ముతారు. ఇక శ్రీకృష్ణుడు వెన్న కోసం ఉట్టిలోని కుండలను పగలగొట్టినట్టే కృష్ణాష్టమి నాడు భక్తులంతా ఒక చోటుకి చేరి ఉట్టి కొట్టడం సంప్రదాయంగా వస్తుంది. ఈ ఉట్టి కొట్టే వేడుకను భక్తులు ఎంతో సంబరంగా జరుపుకుంటారు. ఇలా కృష్ణాష్టమిని ఇలా మన హిందూ సంప్రదాయం ప్రకారము జరుపుకుంటారు. ఈ కథ వినడం ద్వారా మనకి సకల పాపాలు పోయి మంచి కృష్ణాని స్మరిస్తూ ఇలా వివాహం కాని వాళ్ళకి వివాహం జరుగుతుంది. అదేవిధంగా శ్రీకృష్ణుని స్మరించడం వల్ల మంచి లక్షణాలను అలవర్చుకొని మనం మానవులనే విశ్వాసంతో ఉండి ఎలాంటి హాని జరగకుండా ఇతరులకి మనం తెలుసుకోవాలి. Thanks for watching. For మరిన్ని కృష్ణుడి లీలలు, ఆయన చేసిన అల్లరి చిలిపి చేష్టల కోసం please subscribe my channel, like and share. For more videos click on bell icon. Thanks for watching.